ముందుగా ఒకటో పట్టణ ప్రజలకు దీపావళి ముందస్తు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా పండుగ జరుపుకోవాలని అందరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా లాస్ట్ ఇయర్ చాలా బాగా జరిగింది. వన్ టౌన్ పరిధిలో పోలీసు వారి ఇన్స్ట్రక్షన్, ప్రభుత్వ వారి నిబంధనలన్నీ ఫాలో అయ్యి వ్యాపారస్తులు కానీ ప్రజలు కానీ అన్ని ఫాలో అయ్యారు, చక్కగా జరుపుకున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలని కోరుకున్నాను. నిన్ననే ఆర్డీఓ గారు తెలియపరిచారు, ఓన్లీ పర్మిషన్ అంటే ఇది ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్స్ యాక్ట్ కనుక, సబ్స్టాన్సెస్ సంబంధించిన సబ్జెక్ట్ కనుక దీపావళి అనేది కులాలకి మతాలకి సంబంధం లేకుండా జరుపుకుంటారు, బాగా జరుపుకుంటారు. వీళ్ళు హిందువులు మేజర్ ఫెస్టివల్ ఇది, బాగా జరుపుకుంటారు కనుక ఎటువంటి ఇన్సిడెంట్ జరగకూడదు, అందరూ సంతోషం జరుపుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము అదే. ఈ ఏంటంటే నిర్ణయము ఓపెన్ ప్లేస్ లో ఎక్కడ పడితే అక్కడ సేల్స్ చేయడానికి పర్మిషన్ లేదు, అది నిషిద్ధము. నిన్న ఆర్డీఓ గారు క్లియర్ గా ఇచ్చారు, పేపర్ కి ఇచ్చారు, మీడియాకి ఇచ్చారు, అందరు తెలియపిచ్చారు నోటు ప్రెస్ నోటు ద్వారా. ఓపెన్ ప్లేసెస్ లో ఎక్కడ పడితే అక్కడ సేల్స్ చేస్తే పర్మిషన్ ప్లేసెస్ లోనే సేల్స్ చేయాలి, అమ్మాలి. అదే విధంగా మేము హోల్సేల్ లో వేసుకుని ఎక్కడికైనా ఇళ్లలో తీసుకొచ్చి అమ్ముకోవడం, మంచాల మీద పెట్టడం అమ్మటం, చిన్న చిన్న టేబుల్ మీద పెట్టడం నిషిద్ధం అది. అలాగానే ఎవరైనా అమ్మితే సీజ్ చేయబడితే కేసు కడుతుంది, అన్నసరిగా జైలు పాలవుతారు. దయచేసి అర్థం చేసుకుని పదే పదే చెబుతున్నాం, అట్లా చేయకూడదు. Open without permission sales RDO గారు కొన్ని ఓపెన్ ప్లేసెస్ లో, గ్రౌండ్స్ లో, వీటిల్లో డిప్పుల ద్వారా కొంతమంది సెలెక్ట్ చేస్తారు. అప్లై చేసుకున్న లైసెన్స్ ఉన్న వాళ్ళకి, ఎవరైతే జిఎస్టీ హోల్డర్స్ ఉంటారో వాళ్ళకే పర్మిషన్ ఎలిజిబుల్. వాళ్ళు అప్లై చేసుకుంటే, ఒక ఎగ్జాంపుల్ 200 మంది అప్లై చేసుకుంటే షాపులో ఒక 40 మంది ఉంటే డిప్పు ద్వారా ఎటువంటి అవినీతి జరగకుండా ఆ డిప్పు ద్వారా పబ్లిక్ ముందే ప్లేస్ తీసి షాపులు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఈ అక్కడ ఎక్కడైతే అలాట్ చేసిన ప్లేసెస్ లోనే కొనుక్కొని ఇంటికి వెళ్ళి కలుసుకోవాలి తప్పితే రోడ్ల మీద పెట్టేసి మాకు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు ఎటువంటి పొలిటికల్ చెప్పినా వినేది లేదు, ఎటువంటి అధికారులు చెప్పినా పెట్టుకోవడానికి అర్హులు కాదు. ఓన్లీ ఆర్టీఓ గారు ఎక్కడైతే పర్మిషన్ ఇచ్చారో సేల్ పాయింట్ అక్కడే అమ్మాలి, అక్కడే కొనుక్కోవాలి. This is final. దీన్ని ఎవరైనా అతిక్రమిస్తే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాం, వాటికి బాధ్యులు అవుతారు. పదే పదే చెబుతున్నాం, ఎక్కడ ఓపెన్ ప్లేసెస్ లో ఎటువంటి పొలిటికల్ కానీ చెప్పారని కానీ పెడితే మనకి తీవ్ర ఇబ్బందికి గురవుతారు, సీజ్ చేసి కోర్టు పెడతారు. Thank you.
CMR jewellers లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.